హాయ్ అండి, ముందు వీడియోలో మీకు కటింగ్ చూపించాను చూసారా? అంటే వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్కి వి షేప్ నెక్ వచ్చింది, రౌండ్గా కట్ చేసినా కూడా అని నేను చెప్పాను చూసారా? ఇంకోండి ఇదే బ్లౌజు నేను మళ్ళీ చూపిస్తానండి. అయితే స్టిచ్చింగ్ చూపించమని చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట. మార్నింగ్ ఇంకా కుట్టలేదు, ఇప్పుడే కుట్టాను. కుట్టిన వెంటనే ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చారనమాట. ఇది చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంది, వి షేప్ వచ్చింది కదా. వాళ్ళు రౌండ్గానే కట్ చేశారంట, వి షేప్ వచ్చిందంట, వాళ్ళు అదే చెప్పారనమాట. ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజ్కి ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇది వి షేప్ వచ్చింది కదా, ఇంకోండి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత. ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజ్ ఇంకా హెమ్మింగ్ చేయించలేదు, కనిపిస్తుందా మీకు రౌండ్? ఇక్కడ ఉక్స్ పెట్టుకోవాలి, ఇంకా హెమ్మింగ్ అవ్వలేదండి. నేను పిన్ని పెట్టి చూపిస్తాను. ఇక్కడ ఉక్స్ పెట్టేసినట్టు పిన్ని పెట్టి చూపిస్తే మీకు రౌండ్ వచ్చిందో లేదో తెలుస్తుంది. ఒక్క నిమిషము, నేను పిన్ని పెట్టిన తర్వాత చెప్తాను. నేను వేసుకునే డ్రెస్ ఎంతమంది కాంప్లిమెంట్స్ ఇచ్చారంటే, అబ్బా ఈ ఒక్కరు కాదు ఇద్దరు కాదండి, చూసిన ప్రతి ఒక్కరు బాగుంది బాగుంది అనడమే. నేను వచ్చేసి ఫ్యాబ్రిక్ అను ఏఆర్ ఫ్యాషన్ నుంచి తీసుకున్నాను, చాలా బాగుంది. చూడండి రౌండ్ వచ్చేసిందా నెక్, చూసారా? ఈ నేను వేసుకున్న డ్రెస్ కటింగ్ కూడా నేను చూపించానండి. ఇప్పుడు నేను కింద పెట్టి చూపిస్తాను, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది బాడీ మీద కిందగా. ఇది రౌండ్ చూసారా ఎంత బాగుందో, ఇదిగోండి అలా వస్తుంది అనమాట. కటింగ్ పెట్టాను చూడండి, మళ్ళీ స్టిచ్చింగ్ కూడా చూపించమని అడిగారు. నేను మార్నింగ్ కుట్టడం కుదరలేదు, ఇప్పుడు కుట్టాను. ఇది వి షేపు, అదేమో రౌండ్ షేపు. చూడండి అలాగే నేను చెప్పినట్టు కట్ చేస్తే మీకు మంచిగా రౌండ్ వస్తుంది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టేస్తున్నానండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 35-40 మినిట్స్లో అయిపోయిందండి, ఎక్కువ టైం కూడా పట్టలేదు. నేను కావాలంటే వ్లాగ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసే ముందు చెప్పాను, రేపటి వీడియోలో వస్తుంది. నేను 35-40 మినిట్స్ కూడా పట్టలేదన్నమాట, ఎందుకంటే గమ్ముతో జాయిన్ చేస్తాను కదా, తొందరగా అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి నేను మెయిన్ డాట్స్ వేసేసుకున్నాను ఇలాగా చూడండి, షేప్ అలా నిలబడుతుంది అనమాట. తర్వాత ఇంకొకటి వచ్చేసి మెయిన్ ఇలా పట్టేసుకుని నీట్గా షోల్డర్కి తిన్నగా కుట్టు ఉండాలి, అప్పుడే షేప్ అనేది నిలబడుతుంది. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే, ఇంకేం లేదండి. చూడండి ఎంత చక్కగా ఉందో. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి, తర్వాత షేప్ బెల్ట్, ఆ తర్వాత బ్యాక్ పార్ట్, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి టక్స్ కరెక్ట్గా పెట్టేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది. డాట్ హైట్ 3.5 ఇంచులు తీసుకున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా వచ్చేసేయాలి, అంతే, ఇంకేం లేదండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి, సైడ్కి జాయింట్లు పడతాయి, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండూ పడతాయి. సో మనకి ఏది కావాలో అది వీలుగా చూసుకుని, నాకైతే హ్యాండ్స్ దగ్గర ఒరిజినల్ క్లాత్ కొన్ని వాటికి అవసరం లేదు, కొన్ని వాటికి కావాలి, అవన్నీ మనం చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ మనకి క్లాత్ మిగిలింది కదా, దీన్ని కొంచెం 4 ఫోల్డింగ్ చేసుకుని ఇలా క్రాస్గా కట్ చేస్తాను. మనకి ఇలా షేప్ వస్తేనే జాయింట్లు అనేది బాగుంటుంది అనమాట.
జాయింట్లు బాగా పడతాయి, అంటే మంచి నీట్గా వస్తాయి. ఇప్పుడు నాకు ఒరిజినల్ క్లాత్ ఉంది, లైనింగ్ క్లాత్ లేదు కదా. లైనింగ్ క్లాత్ని ఇలా పైన పెట్టేసుకుని స్టిచ్ చేస్తున్నాను. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి, టాప్ స్టిచ్ వేయకపోతే ఇబ్బంది. మొత్తం ఇదంతా కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండూ పడుతుంది. సో నేను ఏం చేస్తానంటే కింద అడుగు భాగంలో లైనింగ్ ఒరిజినల్ క్లాత్ పెట్టేసి పైన లైనింగ్ క్లాత్ పెట్టాను. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు సైడ్కి ఇలా నీట్గా కట్ చేసేయండి. అంతే. నేను హ్యాండ్కి పైపింగ్ వేస్తాను, సెల్ఫ్ పైపింగ్ అండి. సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మనకి ఇప్పుడు సైడ్ మొత్తం కూడా జాయింట్లు వచ్చేసినాయి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నేను పైపింగ్ కోసం అయితే 1.25 ఇంచుతోటి ఇలాగా బ్లౌజ్లో ఉన్న పీస్ అయితే తీసుకున్నాను. ఒక సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇలా పైన పెట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దీనిపైన పెట్టేసేయండి. ఇలాగా ఇలా దీనిపైన పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని మొత్తం ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని, థ్రెడ్ ఉన్నా సరే క్లాత్ ఉన్నా సరే, నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా మొత్తం కుట్టేస్తున్నానండి ఇలాగా. అంతే అయిపోయింది. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్కి ఇంకా మిగిలిన క్లాత్ ఉంది కదా, ఒకసారి బ్లౌజ్ పీస్ స్ట్రేట్గా కట్ చేసుకుంటే రెండు హ్యాండ్లకు వచ్చేస్తుందండి. దీనివల్ల ఏంటంటే హెమ్మింగ్ చేసే పని ఉండదు, కొంచెం బాగుంటుంది అనమాట చూడడానికి, మరీ ఆడుగా కాకుండా నీట్గా కనిపిస్తుంది ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే. కానీ కొంతమందికి పైపింగ్ నచ్చదు, అలాంటప్పుడు మామూలుగా హెమ్మింగ్ పట్టి కుట్టేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయింది. తర్వాత ఇలాగా ఓపెన్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి. ఉల్టా సీదా పడిపోతూ ఉంటుంది అందరికీ, కొత్త వాళ్ళకి ముఖ్యంగా. అంటే సైడ్ జాయింట్ వైపుకి రావాల్సిన షేప్ వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి వస్తుంది, ఉక్సు పట్టి వైపుకి రావాల్సింది మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుంది. అలా రాకుండా ఉండాలంటే కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను. ఒరిజినల్ క్లాత్ సీదా అనేది నా వైపుకు ఉందనమాట. పైన లైనింగ్ క్లాత్ పెట్టాను, రెండు లేయర్స్ ఉన్నది. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఓకేనా? మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలా పాదం వైపు పెట్టేసుకుని ఇంకోటి కూడా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. చూసారు కదా? ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకుందాం. ఒకటేమో కింద నుంచి వస్తుంది, ఇంకోటి వచ్చేసి పైనుంచి వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోండి.
ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా ఈసారి పైనుంచి వస్తుందండి, అడుగు భాగించి రాదు, పైనుంచి వస్తుంది. ఇలా పైనుంచి పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా మొత్తం కూడాని ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే, నాకైతే ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి వచ్చింది, కాజా పట్టి కాదు. కుడి చేతి వైపు కాజా పట్టి వచ్చింది, అంటే వీళ్ళకి అలాగే వచ్చిందనమాట. అంటే వీళ్ళ చేతి వాళ్ళని బట్టి అలా వేసుకుంటారు, కొన్ని ఏరియాలో ఇలా ఉంటుంది. నేనైతే 3 ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకున్నాను, ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకున్నాను. కానీ ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అనేది దలసరిగా ఉందండి, అందుకనే ఇంకా లైనింగ్ క్లాత్ తీసుకోలేదు, మరీ బాగా దలసరైపోతుంది. అడుగు భాగంలో పెట్టేశాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా. మళ్ళీ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంక స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, దీనిపైన ఇలా పెట్టేసుకుని చూసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు నేనైతే ఎడమ చేతి వైపుకు ఉక్సు పట్టి కోసం లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. 1.5 ఇంచు వెడల్పుతో అయితే సరిపోతుంది, మరి ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ ఉన్నా కూడా బాగోదన్నమాట. ఇలా కట్ చేసుకుని దీనిపైన పెట్టేసుకోండి. ఇలాగా దీనిపైన పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నేను చూపించినట్టు క్లోజ్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు వాలు కుదరట్లేదండి, నేను ఎప్పుడు కూడా ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వేస్తానమాట, అది నా వాలు. కానీ వీళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్కి అలాగే ఉంది కాబట్టి అలాగే కుట్టాలన్నమాట. ఇప్పుడు చెక్ చేసుకుందాం ఇంకొకసారి. ఇలా పెట్టేసుకుని చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, అలా రావాలి, అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది నెక్ దగ్గర. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని దీనిపైన ఇలాగ ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని డాట్ దగ్గర నుంచి, అంటే కొంచెం డాట్కి అవతల దగ్గర నుంచి క్రాస్గా కట్ చేసుకుంటే మనకి నడుము దగ్గర షేప్ అనేది బాగుంటుంది.
ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి నేను కూర ఉన్న క్లాత్ని తీసుకున్నాను. దీనిపైన ఇలా పెట్టేశాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇలాగ ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడుము లూజు మార్కింగ్ వేసుకోండి. నడుము లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపు కూడా వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు భుజాల దగ్గర ఉబ్బెత్తుగా లేకుండా, అంటే మనకి పైకి లేచినట్టు రాకుండా భుజాలు జారకుండా ఉండాలంటే ఇక్కడ చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత నెక్ దగ్గర పాదం ఇంచు డిఫరెన్స్ తోటి చిన్నగా స్లోప్ ఇవ్వండి. పాదం ఇంచు చాలు, మళ్ళీ ఎక్కువ వద్దు, ఓకేనా. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. తర్వాత మళ్ళీ ఇక్కడ స్లోప్ ఇవ్వాలన్నమాట, అంతే. భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోవాలండి. నేను వచ్చేసి ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ కోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోకూడదు. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇలా క్రాస్గా, క్లాత్ వేస్ట్ అవ్వకుండా చూడండి, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. అన్నీ కూడా క్రాసులు కట్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా ఆపోజిట్ డైరెక్షన్లో చూసారు కదా, ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో రఫ్ చేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ చేసేయండి. ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో క్రాసు ఆపోజిట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకుంటాం, అయిపోయింది. ఇప్పుడు కట్ చేసేసండి, ఎగస్ట్రా క్లాత్ని అంతా కూడా కట్ చేసేసేయండి ఇలాగా.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మన సైడు చేతి వాళ్ళని బట్టి, అంటే మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపుకి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి, సరిపోయింది. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలా రౌండ్ తిరిగే చోట 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. నార్మల్ పాదంతో మీరు పైపింగ్ వేయాలనుకుంటే 12వ నెంబర్ థ్రెడ్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా వచ్చేస్తుంది అనమాట. అంటే పాదానికి పాదానికి మధ్యలో ఈ 12వ నెంబర్ థ్రెడ్ అనేది బాగా సెట్ అవుతుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా అంతా కూడా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడు ఇంకా హెమ్మింగ్ చేయించనండి, స్టిచ్ వేసేస్తాను. ఇది డైలీ వేర్ శారీ మీద బ్లౌజ్ అనమాట, అందుకని మనం స్టిచ్ వేసేస్తేనే బెస్ట్. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం అంతా కూడా అంతే. ఎగస్ట్రా థ్రెడ్ కట్ చేసేయండి, లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి, అంతే. ఇప్పుడు వచ్చేసి నేను చెప్పాను కదా, రెండో సైడు మనకి హెమ్మింగ్తో పని లేకుండా ఇలా స్టిచ్ వేసేయాలి. ఇలాగా చూసారు కదా, ఇంకా పని ఉండదు అనమాట హెమ్మింగ్ తోటి. డైలీ వేర్ కాబట్టి ఎంత ఉతికినా కూడా మనకి నెక్ దగ్గర ఊడిపోదు.
అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. రెండు వైపులా చెక్ చేసుకుంటేనే ఒక షోల్డర్ ఎక్కువ రాదు, ఒక షోల్డర్ తక్కువ రాదనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి స్టిచ్ వేసేసేయండి. ఇలాగా మధ్యలో కరెక్ట్గా మిడిల్లో, ఓకేనా? కరెక్ట్గా మిడిల్లో ఉండాలి. అంటే హ్యాండ్లో మిడిల్లో ఒక చిన్న టక్ పెట్టేసుకుని ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. రెండో హ్యాండ్ కూడా అంతేనండి, రెండో హ్యాండ్ కూడా సేమ్. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఫ్రంట్ పార్ట్ లోతు తీస్తాం కదా, అందుకని ఫ్రంట్కి రావాలన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ కూడా వేసేసుకోండి ఇలాగ. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు ఇలాగ, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకుని ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, స్ట్రేట్గానే వస్తుంది. నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి, ఎందుకంటే నేను తీసుకున్న ఆది బ్లౌజ్కి వీ నెక్ ఉంది కదా, వీలాగా వచ్చింది కదా, మరి నేను కుట్టిన బ్లౌజ్కి ఎలా వస్తుందని చాలామంది డౌట్ అనమాట. అందుకనే వెంటనే స్టిచ్చింగ్ కూడా చేసేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇలాగా ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. మొత్తానికి 3 స్టిచ్చెస్ అనమాట. ఎడ్జ్కి ఒక స్టిచ్, మొత్తానికి 4 స్టిచ్చెస్. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ రెండు మొత్తం మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా నడుము దగ్గర కూడా అంతే ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొకటి, ఇంకా కార్నర్కి వేస్తే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. మీకు ఫ్రంట్ పార్ట్ ఎందుకు ఎక్కువ వస్తుందని అడుగుతున్నారు. నేను కటింగ్లో ఆల్రెడీ చెప్పానండి. నా మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే నేను హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను సైడ్కి. ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచు, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ హాఫ్ ఇంచ్ మిగలదు, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మిగులుతుందని. మీకు నచ్చకపోతే తీసుకోకండి. అయిపోయిందండి ఫైనల్గా. చూసారా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చేసిందో. ఇంకోండి ప్లస్ గుర్తు. అదే నేను చెప్పినట్టు కొంచెం టిప్స్ ఫాలో అయ్యారంటే మీకు కూడా ఇంతే బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.